గుమ్ గుమ్ గల గల గులు.
వారం రోజుల నుంచి ఇక్కడ కూర్చున్నాను, ఎవనెవనికి ఒక్క సమస్యలే లేవా? అసలు ఊరిలో పిల్లలు ఈ మధ్య మొగుల్ని కొట్టడమే వదిలేసినారా? చి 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 చి. ఇట్లయితే మనకి వ్యాపారం అయ్యేది ఎప్పుడు? నేను నాకు తీసుకొని పోయి నా పిల్లానికి ఇచ్చేది ఎప్పుడు? ఓరి దేవుడా, ఏంది స్వామి, ఏంది ఇది? ఆ? కొంచెంసేపు ధ్యాన నిద్రలో ఉందాం.
గుమ్ గుమ్ గల గల గులు.
స్వామి, స్వామి, స్వామి. స్వామి.
ఏమిరా పులిబిడ్డ సుంక, ఏమిరా ఈ మధ్య రాకుండానే పోయినావు బొత్తిగా?
కాదు స్వామి, చెప్పింది ఒకటి, జరిగింది ఒకటి.
అసలు ఏం జరిగిందిరా?
ఇప్పుడు నువ్వేం చెప్పినావు? నీళ్లు మిద్దె మీద పెట్టండి పక్షులకి అని చెప్పినావా?
మరి పక్షులకు మూగ జీవాలకి నీళ్లు పెడితే మీకు మంచి పిల్లలు వస్తారని చెప్పినా కదా.
చెప్పినావు కదా. పెట్టినా నేను.
పెట్టినావు.
ఆ ప్రకారం.
నీకు పెళ్ళయిందా?
అయ్యింది స్వామి.
అయిపోయి ఇంకేముంది?
కానీ ఒక్కటి చెప్పేది విను. నాకు తుమ్మమూత లాంటి కర్ర పెళ్ళాం నాకు దొరికింది. పక్కింటోనికేమో ఎర్ర గట్ట మన ఏది మన మేడిపండు లాంటి పెళ్ళాం వానికి దొరికింది.
అమ్మా. ఆహా.
వాడు మిద్దె మీద నీళ్ళు పెట్టినాడు, నేను మిద్దె మీద నీళ్ళు పెట్టినాను.
అవును.
నువ్వు చెప్పిన ప్రకారం.
అవునవును.
మరి చెప్పింది ఒకటి, జరిగింది ఒకటే.
అంటే ఇప్పుడు నీ బాధ వానికి నిగనిగలాడే పెళ్ళాం వచ్చింది, నీకు నల్ల తుమ్మమూతలాంటి పెళ్ళాం వచ్చిందనే.
అవును స్వామి.
రే పులిబిడ్డ సుంకన్న, కాకి పిల్ల కాకి ముద్దని నువ్వు నలుపున్నావు, అడ్జస్ట్ చేసుకోరా.
అట్లెట్లయితే స్వామి, నువ్వే చెప్తావు కదా.
అంటే ఇప్పుడు నీకు సొల్యూషన్ కావాలా?
అవును.
అయితే కొంచెం ఖర్చు అవుతుంది రే.
కానీ స్వామి, ఇస్తాను.
నువ్వు ఏదో భారీ మిస్టేక్ చేసినట్టున్నావు. ఉండు. చెయ్యి, చెయ్యి. ఒరే పులిబిడ్డ.
స్వామి. స్వామి.
నువ్వు చేసింది తప్పు చేసిన, పెద్ద తప్పు చేసినావురా నువ్వు.
స్వామి, మళ్ళీ ఎట్లంటావు?
ఇప్పుడు నీళ్ళు పెట్టమని ఇద్దరికి చెప్పినా కదా. నువ్వేమో పైన నీళ్ళు పెట్టినప్పుడు నీళ్ళోటి పెట్టినావు. నీ పక్కింటోడు లస్సీ పెట్టినాడంట్రా.
అయ్యో.
అందుకనే మనకి మేడి పండు లాంటి నిగనిగలాడే పెళ్ళాం దొరికింది.
నాకు అట్లా ముందు చెప్పండి, పెడుతుండు స్వామి.
సో ఇంక ఇప్పుడు నేను చేయలేము, ఆల్రెడీ ఇంక అయిపోయింది. ఇంక కొత్తగా నాకు మేడి పండు లాంటి పెళ్ళాం కావాలంటే అటు నుంచి వస్తుంది.
మరి ఏం చేయమంటావు స్వామి?
ఉన్నదా నీళ్ళకోపోరా ఓ.
సరే స్వామి.
ఆ చిల్లర పెట్టు, చిల్లర ఇరా. ఎన్ని రోజులు అయింది? ఆ?
ఎంత ఇవ్వాలి స్వామి?
ఎంత అంతే? కాదు.
స్వామి.
ఇంకో 100 రూపాయలు ఇచ్చినావంటే ఇంకొక ఐడియా ఇస్తా. కాదు.
స్వామి.
ఇప్పుడు ఏంలే, నువ్వు నీళ్ళు వాడు అది కదా, నువ్వు మజ్జిగ పెట్టు. ఆ? తెల్లగా అయిపోతుంది పో.
సరే స్వామి.
వెళ్ళిపో.
వస్తాను స్వామి.
వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో. కాదురా పులిబిడ్డ సుంకన్న, నువ్వేమన్నా తెల్ల పాలరాతిలాగా నిగనిగలాడుతున్నావురా? కాకి నలుపోడు నువ్వు. నీకు నల్ల పెళ్ళాం వస్తే ఆ మాత్రం అడ్జస్ట్ చేసుకోలేవారా? ఆ? పెళ్లి చేసుకున్నప్పుడు ఆ కలర్ చూసేకేమరా? అప్పుడు నీ కళ్ళు ఏమన్నా కాకులు వండి పోసినాయా?
ఇప్పుడు వచ్చినాడు, అంతా అయిపోయిన తర్వాత. ఏదోలే, 300 అన్న అయింది. ఈరోజు ఇంకో ఇద్దరు ముగ్గురు వస్తే 1000 రూపాయలు చేసుకుని నా పెళ్ళానికన్నా ఇస్తాను. లేదంటే అది ఊరినే నన్ను ఓడో అని కొడుతుంది. హరి అల్లదిగో, అల్లదిగో, శ్రీహరివాస.
స్వామి, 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 స్వామి.
అరే బాబు, నువ్వు పప్పులోడే కదా?
అవును స్వామి, గుర్తుపట్టావా?
ఒరే, నేను నిన్ను గుర్తుపట్టడం కాదు.
అవును స్వామి.
మొన్న మొన్న శనగలు పెరిగి నీ పప్పుల వ్యాపారం బాగా పోతుంది. మొన్న మా పిల్లోని పంపించి నీ పప్పులు పెట్టినట్టే పెట్టినన్నావంట నాకు.
అయ్యో, పప్పులు తెచ్చిపెట్టు స్వామి, ఇప్పుడు చూడు స్వామి, జరిగేది చూడు స్వామి.
చూడు, నేనున్నాను. నీకు ఎటువంటి కష్టమైనా చిటికెలో తీర్చేస్తా.
యాదో చూడు స్వామి, ఇదో
అసలు నీ ప్రాబ్లం, వాట్స్ ప్రాబ్లం?
ఏమీ లేదు స్వామి, నాకు దరిద్రం వెంటాడుతుంది. ఐశ్వర్యం కనపడడం లేదు. యాడ పట్టుకున్నా కూడా అట్లా చికెన్ చికెన్ చాప చాప అని జారిపోతుంది.
అంటే ఐశ్వర్యము చాప జారినట్టు జారుతుంది.
జారిపోతుంది స్వామి.
అంటే ఐశ్వర్యాన్ని పట్టుకునే ట్రై చేసినావంటే గొప్పోడే నువ్వు.
లేని దరిద్రం వెంటపడింది నాకు, ఏం డబ్బే నిలబడడం లేదు, సంపాదన ఇదే.
ఆహా, అట్లా అంటావు. కాదు, నీకు ఇంతకీ పెళ్ళి అయింది కదా?
అయ్యింది స్వామి, అప్పుడు కూడా చెప్పా. పెళ్ళి అయితే నీకు ఇంకా ఐశ్వర్యం పెరుగుతుందండి. అయినా రాలేదు, ఐశ్వర్యం రాలేదు, దరిద్రం అంటుంది.
అయ్యో రామ, పిల్లలు అయినారా?
పిల్లలు అయినారు, వాళ్ళకి పిల్లలు అయిపోయినారు, పెళ్ళిళ్ళు అయిపోయి. అయినా ఐశ్వర్యం నిలబడడం లేదు స్వామి.
అయ్యో రామ.
దానికి ఎట్లన్నా నువ్వే అదో ఒకటి చేయాలి నాకు ఇప్పుడు.
పెళ్ళయితేనే యాక్చువల్గా అంటే ఐశ్వర్యం వస్తుంది అందరి లైఫ్లో.
వచ్చినట్లు వస్తుంది, అట్లే జారిపోతుంది చేయి కూడా.
ఆహా.
దానికి ఎట్లా చేస్తాం ఏంటి స్వామి ఇది?
చెయ్యి. అది నీళ్ళు నిలబడలే.
జారిపోతాయి.
దరిద్రం అన్నది మన బాడీలో పొట్ట లాంటిది, వద్దన్నా అది పెరుగుతూనే ఉంటది.
ఇదేం తప్పు ఇది? స్వామి చెప్పినట్టు పొట్ట ఇట్లా పెరుగుతుంది, దరిద్రం వెంటబడినట్లుంది నాకు. ఎట్ట చేయలేము ఇది. ఎంతలా అయిపోయింది ఇది.
చూస్తువా మరి?
చూసు స్వామి.
దరిద్రం ఎట్లా పెరిగింది నీకు?
దరిద్రం కాదు స్వామి, ధనం వచ్చేటట్లు చేసామే, ఐశ్వర్యం రావాలి మనకి.
ఐశ్వర్యమే కదా. ఇప్పుడు ఆటగా వస్తున్నాను. అది కూడా ఏం లేదైనా, బట్టతలోడి పైన జుట్టు లాంటిది ఐశ్వర్యము. వాడు ఎంత పెంచాలనుకున్నా అది పెరగదు, పోతనే ఉంటది.
స్వామి చెప్పినట్లు నిజమేనా పోయేది? నిలబడదు. మా తాతకి పట్టెత్తుండే అప్పుడు, దానికే గిన మా ఐశ్వర్యం నిలబడుకోకుండా అయిపోయింది. ఇప్పుడు నేను ఏదో నాలుగు ఎంట్రుకలు కరిపించుకోవడం సరిపోయింది, లేకపోతే నేను కూడా అంతే అయిపోయేది పో.
అయినా అదే జీవితము, బట్టతల, పొట్ట, ఐశ్వర్యము, దరిద్రము, అంతే.
ఆ స్వామి, మరి నువ్వేమో పెళ్లి చేసుకో, ఐశ్వర్యం పెరుగుతుందని చెప్తూ నీ మాట పెళ్లి చేసుకుంటే మరి ఐశ్వర్యం పెరగలే, ఏం పెరగలే, ఇంకా దరిద్రమే పొట్ట పెరిగినట్టు పెరుగుతుండదు. యాదో చూడు స్వామి, దీని పరిష్కారం అయితే చూడు స్వామి.
ఒరే తిక్కోడా, అందరూ నాకు పెళ్ళాం వస్తే నా అదృష్టం వచ్చా, ఐశ్వర్యం వచ్చా అంటే అదేం రాదు.
పెళ్ళాము పిల్లలు ఒక బాధ్యత వస్తుంది, అదే నీకు ఐశ్వర్యము.
అదేనా?
అర్థమైందా? కనుక ఎక్కువ ఆశపడద్దు రే, ఉన్నది కూడా పోతుంది.
కా స్వామి, దీనికి ఏమన్నా పరిష్కారం ఉన్నా చూడే, లేదా నీ చేత కాకపోతే చెప్పు, అక్కడ ఏరే సంత కన్నా పోతాను.
చేస్తాను. ఏ
మరి చెయ్యాల నువ్వు యాదవ్ అంటే నాకే.
కడుంబచ్చుకో బుడుంబుచ్చుకో, ఈ ఆకు నీ దగ్గర పెట్టుకో. 3 ఆకులు కలిసిన చోట నీ జీవితము ఇంకా జింగి చక్క జింగి చక్క టువ్వి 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 అన్నట్టు లక్ష్మీదేవి పరిగెత్తుకుంటే వచ్చి నీ దగ్గరికే పడుతుంది.
అబ్బా అది అమ్మ స్వామి బాగా చెప్తాడా ఇది.
సంభావన ఏమైనా నీకూడదా కొంచెము?
ఏమిస్తావులే ఇంకా.
ఏయ్, నీకు ఈ ఆకు విలువ ఏమనుకున్నావు?
ఏ
అదే బాగుంది.
బాగుందా? ఐశ్వర్యం పెరిగింది స్వామి, ఇట్లా ఎన్నన్నా ఇస్తాను.
పెరగ నీకు చూడు, ఇంకా నువ్వు వద్దొద్దన్న చాపిల్ల ఎగురొచ్చి నీ ఒళ్ళో పడుతుంది.
ఆ చేపే చేప జారిపోతుందంటే మరి చేప అంటావు.
ఇప్పుడు జారదు ఇంకా.
బటా స్వామి చాలా.
150? సరే సర్లే, ఒకటి వస్తుందిలే. నువ్వు నువ్వు
రైట్ స్వామి, వస్తాను స్వామి.
ఏంద్రా మనిషి ఇంకా పెళ్లి చేసుకుంటే అదృష్టం వస్తుంది, ధనం నినపడలేదు, దరిద్రం నా ఇంట పడుతుంది. అమాసం తర్వాత పుణ్యం వస్తుంది, పుణ్యం తర్వాత మరి అమాస వస్తుంది. కొన్ని రోజులు డబ్బులు ఉంటాయి, కొన్ని రోజులు దరిద్రం కూడా ఉంటాయి, తర్వాత మరీ దరిద్రం వస్తుంది. ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరికి గాచారం ఘంటా మారుతాయి. పుష్ప పుష్పరాజ్ పుష్పరాజ్.
నమస్కారం స్వామి.
నమస్తే. ఏ చాండోళ్ళకి వస్తుంది.
ఏమి వస్తుంది స్వామి?
ఏమైంది నీ సమస్య చెప్పు.
ఏం లేదు స్వామి, నేను ప్రాయంలో ఉన్నప్పుడు జుట్టు నల్లగా రంగురంగులు ఉండే. ఆ జుట్టును చూసే నాకు ఎంతో మంది ఆ పిల్లోళ్ళు వాళ్ళు ఎంట పడుతూ ఉంటారు స్వామి.
అవును అవునులే, అప్పుడు రింగ్ పెట్టింటివి కదా, శోభన్ బాబు రింగు, మరి ఏమైంది అది?
ఇప్పుడు అది ఏది తెల్ల జుట్టు అయినప్పుడు నుంచి అంతా పోయింది స్వామి.
సరే, ఇప్పుడు నీకు వచ్చిన సమస్య ఏదైనా?
మా ఇప్పుడు నా ఎంట పడేవాళ్ళందరూ ఇప్పుడు నన్ను చూస్తానే వాళ్ళు ముసలోళ్ళు అయిపోయినారు, నేను ముసలోడు అయిపోయినారు. నాకే తెల్లెంటుకలు, వాళ్ళు తెల్లెంటుకలు అయిపోయినాయి. మళ్ళా నా ఎంట పడాలంటే ఏం చేయాలో చెప్పండి స్వామి.
ఒరే ముసలోడా, చింతదొచ్చినా పులుపు సాయలేదని ఇది నీ తప్పు కాదురా. ఆ దేవుడు నిన్ను ఇంత అందంగా శోభన్ బాబులాగా పుట్టించినాడు చూడు, అది నీ తప్పు. సరే, ఇప్పుడు ఏమంటావంటే వాళ్ళు మరి అప్పట్లాగా నీ ఏంట పడాలంటావు. ఓ పని చెయ్యి, నువ్వు ఒక పానీపూరి బండి పెట్టు. ఇప్పుడు ముసలవ్వులు కూడా పానీపూరి ఇట్లా తీసుకొని తొర్రి పుల్లతో తింటున్నారు నాయన. పానీపూరి బండి పెట్టినావు అనుకో, ముసలోళ్ళే కాదు పాయమ్మలు కూడా నీ లైంటే పడుతూనే ఉంటారు నాయన.
ఇక్కడ చూసిండే స్వామి, పానీపూరి బండి దిక్క ఎక్కడ చూసినా లేడీస్ దండిగా ఉంటారు స్వామి. స్వామి నేను పానీపూరి పెట్టుకుంటాను స్వామి. స్వామి వస్తా.
ఏయ్ దక్షిణ ఎవడు మీ తాత ఇస్తాడా?
ఏం స్వామి? దక్షిణమా? లేదులే, నాకే ఆ కాయలు అక్కడ పోయింది.
అవునవునులే, నువ్వు బుర్రంత ఏంది ముష్టి 50?
అయ్యా స్వామి, ఈ స్వామి పానీపూరి వ్యాపారం కానీ ఇట్లా ఎన్నో ఇస్తాను నీకు. నువ్వు పెట్టుకున్నాకే జాగా తక్కువ వస్తుంది, అట్లా ఇస్తా.
అవునా, సరే వెళ్ళరా వెళ్ళరా.
కావాలంటే నీ 4 ఏళ్ళకి ఉంగరాలు కూడా చేపిస్తాను. నా పానీపూరి అంటే బాగా జరుగుతుంది.
ఆహా అబ్బా, ఒరే ముసలోడా, నువ్వు పానీపూరి వ్యాపారం జరుగుతుంది అనుకున్నావు, నీ ఈపు విమానం అవుతుందిరా, జాగ్రత్తగా ఉండు. ఓన్లే ముసలోడితో ఏదో 50 అని వచ్చింది చాలు, ఇంకా ఇంటికి పోదాం, లేదంటే నా పిల్లము నా ఈపు సాఫ్ చేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నా ఈ వీరాస్వామిని కాంటాక్ట్ అవ్వండి. చూసినారు కదా, ఒక్కొక్క సమాధానం ఒక్కొక్క డైమండ్ అంతే, ముగ్గురికి కేలుకతాం.
అయినా ఈ స్వామి వాళ్ళు మాత్రము ఎక్కువ
హాయ్,
నమ్మకూడదు.
నమ్మకూడదు.
జై లడం లచ్చుకో బుడుం బుస్కో.
ఇక చూడ, ఆ మాటలే పడిపోతా ఉండేది.
ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.